కాడు ప్రాణిలో వసెన్ అభయారణ్యులు నంబర్ టెన్ సత్యమంగళం వైల్డ్లైఫ్ స్యాంక్చురి తమిళునాడు నంబర్ నైన్ సైలెంట్ వ్యాలి న్యాషనల్ పార్క్ కేరళ నంబర్ ఎయిట్ గ్రేట్ హిమాలయన్యాషనల్ పార్క్ హిమాచల్ ప్రదేశ్ నంబర్ సెవెన్ భగవాన్ మహావీర్ వైల్డ్లైఫ్ స్యాంక్చురి గోవా నంబర్ సిక్స్ వయనాడ్ వైల్డ్లైఫ్ స్యాంచురి కేరళ నంబర్ ఫైవ్ కలకాట్ ముండందురై టైగర్ రిజర్వ్ తమిళనాడు నంబర్ ఫోర్ నాగ్జిరా వైల్డ్ లైఫ్ సాంక్చురీ మహారాష్ట్ర నంబర్ త్రీ మదుమలై వైల్డ్ లైఫ్ సాంక్చురీ తమిళనాడు నంబర్ టూ దాండేలి వైల్డ్ లైఫ్ స్యాంక్చురీ కర్ణాటక నంబర్ వన్ బాద్రా వైల్డ్ లైఫ్ స్యాంక్చురీ కర్ణాటక ಈ ಮಾಹಿತಿ ಇಷ್ಟವಾದರೆ ಲೈಕ್ ಮಾಡಿ ಶೇರ್ ಮಾಡಿ ಕರ್ನಾಟಕದಲ್ಲಿ ಕಾಡು ಪ್ರಾಣಿಗಳು ವಾಸ ಮಾಡುವ ಉಳಿದ ಅಭಯಾರಣ್ಯದ ಹೆಸರುಗಳು ತಿಳಿದವರು ತಿಳಿಸಲು ಬಯಸುವವರು ಕಮೆಂಟ್ನಲ್ಲಿ ತಿಳಿಸಿ ಹಾಗೆ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಫಾಲೋ ಮಾಡ್ತಾ ನಿಮ್ಮ ಮಿಸ್ಟರ್ ಮ್ಯಾಕ್ ಚಾನಲ್ಗೆ ಸಪೋರ್ಟ್ ಮಾಡಿ